మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త ఏంటంటే వీటి ధరలు భారీగా తగ్గింపు నేటి నుండి అంటూ చెప్పుకొచ్చారు. మరి ఏంటిది, ఏం ధరలు ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఈ వీడియో దేని గురించి అంటే అమూల్ బ్రాండ్ బై డైరీ ఉత్పత్తులు తయారు చేసే Gujarat cooperative milk cooperate milk marketing federation తన ఏడు వందలకు పైన ఉత్పత్తులు ధరలను ఈ నెల ఇరవై రెండు నుంచి అంటే నేటి నుంచి తగ్గించబోతున్నట్లు ప్రకటించింది. వస్తు సేవల పన్ను కొత్త ప్రయోజనాన్ని వినియోగదారులకు అందించాలనే ఉద్దేశంతో ధరలు తగ్గిస్తున్నట్లు తెలిపింది. నెయ్యి, బటర్, ఐస్ క్రీమ్, యూహెచ్టి పాలు, ఐస్ క్రీమ్, వెన్న, పన్నీర్, చాక్లెట్లు, bakery frozen snacks, potato snacks, peanut spread, malt ఆధారిత డ్రింక్స్తో పాటు ఏడు వందలకు పైగా ఉత్పత్తుల ధరలు తగ్గాయని పేర్కొంది. మరి వంద గ్రాముల వెన్న ధర అరవై రెండు నుంచి యాభై ఎనిమిదికి, నెయ్యి ధర లీటర్కు నలభై తగ్గి ఆరు వందల పదికి, అమూల్ ప్రాసెస్డ్ వెన్న బ్లాక్ కిలో ఒక కిలో ముప్పై రూపాయలు తగ్గి ఐదు వందల నలభై ఐదుకు, ఫ్రోజన్ పన్నీర్ ధర రెండు వందల గ్రాములు తొంభై తొమ్మిది నుంచి తొంభై ఐదుకు దిగొచ్చాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for.